ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పరమ పవిత్రమైన ఈ దేవీ నవరాత్రులలో ప్రతినిత్యము అమ్మవారిని మనం ఎంతో భక్తిగా శ్రద్ధగా పూజిస్తూ ఉన్నాం కదా. రేపు అంటే ఆరవ రోజు అమ్మవారిని ఏ రూపంలో పూజించాలి, అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, అదేవిధంగా ఏ మంత్రాన్ని జపించాలి, ఎటువంటి పువ్వులతో అమ్మవారిని అర్చించినట్లయితే అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనము చక్కగా క్లుప్తంగా తెలుసుకుందాం రండి. రేపు అంటే నవరాత్రులలో ఆరవ రోజు శ్రీశైలంలో అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరించి పూజిస్తారు. విజయవాడ కనకదుర్గమ్మను రేపు అంటే ఆరవ రోజు లలితా త్రిపుర సుందరిగా అలంకరించి పూజిస్తారన్నమాట. మీరు అమ్మవారిని కాత్యాయని రూపంలో పూజించాలనుకుంటే ఇంతకుముందే మనం పూజా డెమో వీడియో చేసుకున్నాం కదా, ఈ వీడియో కింద కూడా లింక్ ఉంటుంది. ఆ పూజా డెమో వీడియోలో నేను ఎక్కడైతే ఓం శ్రీ లలితాదేవి అయిన నమః అని చెప్పానో అక్కడ మీరు ఓం శ్రీ కాత్యాయని దేవి అయిన నమః అని చెబుతూ అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకోవచ్చు. లేదా లలితా త్రిపుర సుందరిగా అమ్మవారిని పూజించాలనుకుంటే పూజా డెమో వీడియోలో నేను ఎక్కడైతే ఓం శ్రీ లలితాదేవి అయిన నమః అని చెప్పానో యథాతథంగా మీరు చెబుతూ అమ్మవారిని ఆరవ రోజు భక్తిగా శ్రద్ధగా పూజించుకోవచ్చు. ఇక రేపు ఆరవ రోజు అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలంటే పాయసాన్నము, దధ్యోజనము, గారెలు అమ్మవారికి నైవేద్యం సమర్పించి దాన్ని మీ కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించాలి. శక్తి ఉంటే పాయసము, దధ్యోజనము, గారెలు కూడా వండండి. శక్తి లేకపోతే మామూలుగా ఉదయం పాయసాన్నం వండి సాయంత్రం దధ్యోజనం వండి అమ్మవారికి నివేదన చేసి దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. లేదా ఏదో ఒక నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. కొంతమంది స్వామి ఈ దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు ఉదయము సాయంత్రము అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టలేకపోతున్నాము, ఒక చిన్న అరటిపండో లేకపోతే బెల్లం ముక్కో అమ్మవారికి పెట్టి పూజిస్తే అమ్మవారు అనుగ్రహిస్తుంది కదా అంటే నిజమే అనుగ్రహిస్తుంది. మీకు శక్తి లేకపోతే, మీకు స్తోమత లేకపోతే ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి అమ్మవారిని భక్తిగా పూజించినా అమ్మవారు అనుగ్రహిస్తుంది. శక్తి ఉండి కూడా, మీ దగ్గర ఐశ్వర్యం ఉండి కూడా బద్ధకస్తులై చేయడానికి సోమరిపోతులై మీరు ఏదో ఒక చిన్న బెల్లం ముక్క అమ్మవారి ముందర పడేసి శ్రీమాత్రే నమః అంటే అనుగ్రహించేస్తుందిలే అని మీరు కేర్లెస్ చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహం ఎప్పటికీ కూడా కలగదు. ఉదాహరణకు మీ ఇంట్లో వంట చేసుకోవడానికి బియ్యము, పప్పు ఏ వస్తువులు లేదనుకోండి, మామూలుగా గంజి కాంచి తాగి తృప్తిగా పడుకుంటారు. కానీ బియ్యము, పప్పు, కూరగాయలు అన్నీ ఉండి కూడా మీరు గంజి తాగి పడుకుంటారా? వంట చేసుకుంటారు కదా. ఇది కూడా అలాగే మీకు స్తోమత ఉంటే, శక్తి ఉంటే తప్పకుండా అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టండి.
స్తోమత లేకపోతే రెండు అరటిపళ్ళు, ఒక చిన్న బెల్లం ముక్కో లేదా కొన్ని అటుకులో సమర్పించి నమస్కారం చేసుకోండి, సరిపోతుంది. ఇక రేపు ఆరవ రోజు అమ్మవారిని పూజించేటువంటి వాళ్ళు ఏ రంగు వస్త్రాల్ని ధరించాలి? తెలుపు రంగు వస్త్రాల్ని ధరిస్తే చాలా మంచిది. లేదా ఆకుపచ్చ రంగు వస్త్రాలనైనా ధరించవచ్చు. స్త్రీలైతే ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి చీర లేదా తెల్ల రంగులో ఉన్నటువంటి చీరను ధరించి అమ్మవారిని పూజించండి. పురుషులైతే తెల్లని పంచ, తెల్లని కండువా ధరించి అమ్మవారిని భక్తిగా పూజించినట్లయితే అమ్మ తొందరగా అనుగ్రహిస్తుంది. ఇక రేపు అమ్మవారిని ఏ పూలతో పూజించాలంటే జాజి పూలు, తుమ్మి పూలు, నందివర్ధనం పూలు, మల్లెపూలతో అమ్మవారిని పూజించాలి. ముఖ్యంగా బిల్వ దళాలతో అమ్మవారిని అర్చించినట్లయితే అమ్మ అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఆరవ రోజు విసర్జించవలసినటువంటి వస్తువు ఏదంటే పులుపు. అంటే నిమ్మకాయ కావచ్చు, చింతపండు కావచ్చు. రేపు ఆరవ రోజు అమ్మవారిని పూజించేటువంటి వాళ్ళు అస్సలు ముట్టుకోకూడదు. మీరు వంట చేసేటప్పుడు చింతపండు పులుపు, నిమ్మకాయని అస్సలు వంటల్లో కానీ జ్యూసుల్లో కానీ వాడకూడదు. పులుపుని పూర్తిగా విసర్జించాలి ఆరవ రోజు. ఇక ఆరవ రోజు అమ్మవారిని భక్తిగా పూజించినట్లయితే భార్యాభర్తలు జీవితంలో విడిపోరు. వారు మంచి సఖ్యతతో జీవితాంతము కలిసిమెలిసి ఉంటారు. స్త్రీలకు వైధవ్యం అనేది జీవితంలో రాదు. ఆరవ రోజు అమ్మవారిని భక్తిగా లలితా త్రిపుర సుందరిని పూజించినట్లయితే వైధవ్యం ఉండదు. గృహ సౌఖ్యము. కొంతమంది ఇల్లు కట్టుకోవాలని ఎన్నో రోజులుగా కలలు కంటూ ఉంటారు, కానీ బాడుగ ఇంట్లోనే ఉంటారు. ఆరవ రోజు అమ్మవారిని శ్రద్ధగా భక్తిగా పూజించి ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే తప్పకుండా రాబోయే సంవత్సరం లోపల నూతన గృహ సౌఖ్యం కలుగుతుంది అని కూడా పురాణంలో చెప్పి ఉన్నారు. ముఖ్యంగా మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యము అని పెద్దలు చెప్పారు కదండి. ఆరవ రోజు అమ్మవారిని భక్తిగా పూజించినటువంటి వారికి అనారోగ్య సమస్యలు రావు. ఇక ఆరవ రోజు అమ్మవారిని పూజించిన తర్వాత జపించవలసిన మంత్రం ఏదంటే చంద్రహాసోజ్వలకరా శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యా దేవి దానవఘాతిని. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేస్తే కార్యసిద్ధి కలుగుతుంది. లేదా నలభై ఎనిమిది సార్లు జపం చేసుకోవచ్చు. మీకు సమయం లేకపోతే కనీసం తొమ్మిది సార్లైనా ఈ మంత్రాన్ని జపం చేసుకొని అమ్మవారికి నమస్కరించినట్లయితే మీ యొక్క కోరికలు తొందరగా నెరవేరుతాయి. కాబట్టి చూశారు కదండి, ఆరవ రోజు అమ్మవారిని పూజించేటువంటి వాళ్ళు ఏ ఏ నియమాల్ని పాటించాలో ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.